ఇటు హైదరాబాద్ లో పలు చోట్ల వర్షం దంచుకొట్టింది. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, గచ్చిబౌలి, కొండాపూర్, పంజాగుట్ట, సికింద్రాబాద్, ఉప్పల్లో భారీ వర్షం కురిసింది. రహదారులపై వరద నీరు చేరుకోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. హైదరాబాద్ తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వర్షం పడుతుంది. మరో రెండు రోజులు రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది.
సుమారు పదమూడు కిలోమీటర్ల గతివేగంతో ఈరోజు eighteen point two degrees north latitude మరియు eighty six point eight degrees east longitude వద్ద కేంద్రీకృతమై ఉంది. సుమారు రెండు వందల ముప్పై కిలోమీటర్లు కళింగపట్నానికి, రెండు వందల ముప్పై కిలోమీటర్లు తూర్పు దక్షిణ దిశగా గోపాల్పూర్ కేంద్రీకృతమై ఉంది. అయితే ఇది రానున్న ఇరవై నాలుగు గంటల్లో తొమ్మిదవ తారీఖు సెప్టెంబర్ సాయంత్రానికి కానీ రాత్రికి కానీ ఇది ఒడిశా మరియు వెస్ట్ బెంగాల్ తీరం వెంబడిగా ఉత్తర దిశగా కదిలే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది పూరి మరియు దిగా అనే ప్రదేశాల మధ్యన తీరం దాసే దాకే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే దీని యొక్క ప్రభావం వల్ల తెలంగాణ రాష్ట్రంలో రానున్న రెండు రోజులు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేక చోట్ల కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి.